హాయ్ అండి, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు మనం బెల్లంతో పరమాన్నం చేసేటప్పుడు పాలు విరిగిపోకుండా తక్కువ టైంలో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పరమాన్నం చేయడానికి ఒక గ్లాస్ బియ్యంకి 2 స్పూన్లు తగ్గించి బియ్యం తీసుకున్నాను. ఆ తగ్గించిన 2 స్పూన్లకి సాయి పెసరపప్పు యాడ్ చేస్తున్నాను. పండుగలకి శుభకార్యాలకి చేసేటప్పుడు బియ్యం ఒకటి వేస్ట్ చేయకూడదని పెద్దలు అంటుంటారు కదా, అందుకే పెసరపప్పు యాడ్ చేశాను. ఇప్పుడు బియ్యం పెసరపప్పు కలిపి 1 గ్లాస్ అయింది. పెసరపప్పు ప్లేస్లో పచ్చిశనగపప్పును కూడా తీసుకోవచ్చు. వీటిని ఒక గిన్నెలో వేసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకుందాం. ఈ బియ్యం ఏమీ నానాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం పరమాన్నం తయారు చేసే గిన్నె తీసుకుని అందులో ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసులు పాలు, 2 గ్లాసులు నీళ్లు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాలు పెట్టి మరగనివ్వాలి. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం పెసరపప్పుని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. బియ్యం వేసిన తర్వాత పాలని బాగా కలపాలి, లేకపోతే బియ్యం ఉండలు కట్టేస్తాయి. పాలు బయటికి పొంగిపోకుండా మంటని మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలపకపోతే అన్నం అడుగున మాడిపోతుంది. పరమాన్నానికి అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. బెల్లం వేసిన తర్వాత అన్నం కొంచెం గట్టిపడుతుంది కాబట్టి ఇలా అన్నం మెత్తగా ఉడికించుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. అన్నం మెత్తగా ఉడికిన తర్వాత పావు స్పూన్ యాలకుల పొడి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కలపకుండా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. అది చల్లారేలోపు డ్రై ఫ్రూట్స్ వేయించేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసి వేడైన తర్వాత పావు కప్పు జీడిపప్పు వేసి జీడిపప్పు సగం వేగిన తర్వాత 2 స్పూన్లు కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని పరమాన్నంలో వేసేసుకోవాలి. పరమాన్నం కూడా కొంచెం చల్లారింది కదా, ఇప్పుడు బెల్లం కరిగే వరకు బాగా కలుపుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత బెల్లం వేయడం వల్ల పాలు అస్సలు విరిగిపోవు. అంతేనండి, పరమాన్నం రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడుతుంది. ఈ పరమాన్నం రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.